కూటమి సర్కార్కి ముప్పు పొంచి ఉందా? మాజీ M P Vijayasai Reddy danger game plan చేశారా? జగన్ కి చెప్పే తాను రాజీనామా చేస్తున్నాను అని ఎందుకన్నారు? జగన్ సాయిరెడ్డి గేమ్లో కూటమి సర్కార్ ఇబ్బందులు తప్పవా? వీఎస్ఆర్ ప్లాన్ను కూటమి పెద్దలు తిప్పికొట్టేందుకు అన్ని సిద్ధం చేశారా అనే ప్రశ్నలు ఇప్పుడు చాలా మందిని వెంటాడుతున్నాయి. శుక్రవారం సాయంత్రం విజయసాయిరెడ్డి ప్రకటన మొదలు శనివారం రాత్రి వరకు ఏపీలో జరిగిన పరిణామాలు అన్నీ ఇన్నీ కావు. దీని వెనక బలమైన స్కెచ్ వేస్తున్నట్టుగా తెలుస్తోంది. జగన్ విజయసాయిరెడ్డి కలిసి ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీనిపై కొంత క్లూ ఇచ్చారు విజయసాయిరెడ్డి. శనివారం మీడియా ముందుకొచ్చిన ఆయన తాను జగన్ కి చెప్పే రాజీనామా చేస్తున్నాను అని తెలిపారు. వీఎస్ఆర్ రాజీనామాపై ఏకంగా వైసీపీ ఎక్స్లో ప్రత్యేకంగా ప్రస్తావించింది. విడిచి వెళ్లిపోయిన నేత గురించి ఏ పార్టీ పెద్దగా ప్రస్తావించిన సందర్భం లేదు, రాలేదు కూడా. తొలిసారి విజయసాయిరెడ్డి వెళ్లిపోయిన తర్వాత ఎక్స్ వేదికగా రియాక్ట్ అయింది వైసీపీ. ఆయన రాజీనామా ఆమోదించినప్పటికీ తీసుకున్న నిర్ణయాన్ని తాము గౌరవిస్తామని రాసుకొచ్చింది. భవిష్యత్తులో ఆయనకు అంతా మంచి జరగాలని కోరుకున్నట్టుగా కూడా ప్రస్తావించింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో విజయసాయిరెడ్డి చేసిన ఎత్తుగడలకి ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు రావడానికి కారణమైంది. ఆయన వ్యూహాలు ఎవరికీ అంతుపట్టవు. కాకపోతే ఏదో జరిగిపోయినట్టు క్రియేట్ చేసి పార్టీలను విడగొట్టడంలో వీఆర్ఎస్ది అందవేసిన చెయ్యి. కాకినాడ సీపోర్ట్ వ్యవహారంలో కేసు నమోదు తర్వాత C M Chandrababu, deputy C M Pawan మధ్య చిచ్చుపెట్టేలా కీలకమైన కామెంట్స్ చేశారు. చంద్రబాబు వయసు అయిపోయిందని, యువకుడు పవన్ అయితే రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారంటూ వ్యాఖ్యానించారు. వాటిని ఇరు పార్టీలు వాటిని తిప్పికొట్టారు. ఈసారి వీఆర్ఎస్ వేసిన స్కెచ్ భారీగా ఉంటుందని చర్చ కూడా లేకపోలేదు. ఇది నాణానికి ఒకవైపు మాత్రమే, రెండో వైపుకు వద్దాం. ఏపీలో సార్వత్రికల ఎన్నికల నుంచి విజయసాయిరెడ్డి జగన్ మధ్య కొంత గ్యాప్ వచ్చింది. ఉత్తరాంధ్ర పదవి నుంచి తప్పించడం, ఆ తర్వాత నెల్లూరు నుంచి పోటీకి దింపడంతో ఆయన ఆగ్రహంతో రగిలిపోయారు. కాకపోతే తన బాధను కొందరు మిత్రులతో మాత్రమే షేర్ చేసుకున్నారు. వీఆర్ఎస్ భావించినట్టుగానే మొన్నటి ఎన్నికల్లో జగన్ కి భారీ షాక్ తగిలింది. అప్పటి నుంచి వీఆర్ఎస్ తన ప్లాన్ చేసుకున్నారు. ఇదే క్రమంలో బీజేపీ హైకమాండ్తో మంతనాలు జరిపారు. తనతో పాటు ఐదుగురు ఎంపీలను తీసుకొస్తానని ఢిల్లీ పెద్దల ముందు చెప్పారట. దీనిపై టీడీపీ నుంచి అభిప్రాయాన్ని బీజేపీ పెద్దలు సేకరించారట. గడిచిన ఐదేళ్లలో ఏపీకి ఆయన చేసిన డ్యామేజ్ అంతా ఇంతా కాదని అన్నారట. ఆయన మీ పార్టీలోకి వస్తే మరింత నష్టం ఉంటుందని చెప్పిందట. ఈ విషయంలో ఆయన తీసుకోకపోవడమే మంచిదని సలహా కూడా ఇచ్చిందట. దీంతో ఆయన్ని పక్కన పెట్టి మిగతా వారిని తీసుకోవాలి అనుకుంది బీజేపీ హైకమాండ్. అప్పటికి వైసీపీ ఎంపీలతో మంతనాలు కూడా మొదలుపెట్టారట వీఎస్ఆర్. ఈ విషయం జగన్ చెవిలో పడ్డం, ఆయన సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడం జరిగిపోయింది. ఆ తర్వాత ఆయన బీజేపీలోకి వెళ్లలేదు. జరిగిన పరిణామాలను గమనించిన ఆ పార్టీ నేతలు ఫ్యాన్ కింద కష్టమే అనే నిర్ణయానికి వచ్చేసి ఎవరి దారి వారు చూసుకున్నారు, చూసుకుంటున్నారు కూడా. ఇక పార్టీ పరంగా బ్యాడ్ అయిపోయారు విజయసాయిరెడ్డి. ఇటు జగన్, అటు బీజేపీ, మరోవైపు ఫ్యామిలీని కేసులో ఇరికించి అన్ని విధాలుగా నష్టపోయారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నింటికీ దూరంగా ఉండడం తప్ప మరో మార్గం లేదు అని భావించి పార్టీకి పదవికి రిజైన్ చేసినట్టుగా నేతల మధ్య చర్చ అయితే నడుస్తోంది. అందుకోసమే శాశ్వతంగా రాజకీయాలకి గుడ్ బై చెప్పినట్టుగా తెలుస్తోంది.